ఆ ఒక్క నిమిషం, మాస్క్ ఎందుకు పెట్టావు?
దగ్గు వస్తుందని పెట్టాను సార్.
మరి తలకు helmet అక్కర్లేదు? నీ ఇనుముతో తయారైందా నీ హెడ్?
నేను మెకానిక్ సార్, ట్రైన్.
ఎవడైతే నువ్వేంటే నాకు నీ నీ మెకానిక్ తల ఏమన్నా స్పెషలా?
Sorry sir.
Mechanic తల ఏమన్నా ఐరన్తో ఉంటే పోనీ అనుకోవచ్చు. కళ్ళజోడు ఎందుకు పెట్టావు? కళ్ళజోడు ఎందుకు పెట్టావు చెప్పండి? ఎండ పడుద్ది. ఏ బుర్రకేమన్నా నీది ఇనుముతో తయారు చేసిందా? కిళ్ళీలు వేసుకున్నావు బాగానే ఉన్నా పక్క. ఏ ఇదిగో ఫైన్. మంకీ క్యాప్ దేనికి పెట్టావు? తల్లి కళ్ళజోడు దేనికి పెట్టావు? కళ్ళజోడు దేనికి పెట్టావు? మరి helmet పెట్టాలి. ఎలా అవుతుంది సార్? ఏమన్నా నీకు బుద్ధి జ్ఞానం కానీ బయట వాళ్ళు ఎవరు? ఆగండి మా సార్ ఒక్కరిని రావే, హ్యాండ్ ఓవర్ చేయి. ఏయ్ అది కాదే, నువ్వు అది తీసుకెళ్ళడం తప్పు ఒకటి. నెత్తి మీద helmet లేదు, బండి రికార్డు లేదు, నీ ఇష్టం వచ్చినట్టు రహదారులు నీకు రాసి ఇచ్చారా? మరి helmet ఎందుకు పెట్టుకోలేదు? పోనీ పోతే అది తగిలితే వేరే వాడు పోతాడు, నీకేం అవ్వకూడదనేనా? స్లోగా వెళ్ళటం ఏంటి? నీకు helmet అక్కర్లేదా? నీ ఇనుముతో తయారు చేస్తుందా నీ హెయిర్ హెడ్ ఏమన్నా? ఇప్పుడు ఒక్క నిమిషం అమ్మా, కళ్ళజోడు ఎందుకు పెట్టున్నారు మీరు చెప్పండి అమ్మా? మీరు మొత్తం స్కార్ఫ్ ఎందుకు కట్టుకున్నారు? మరి ఇన్ని రోజులు మీరు చేస్తుంటే మీకు స్పెషలా?
నాకు వేరే రూట్ తెలియదు.
ఏమన్నా ఏం పని లేక ఆపుతున్నారు అనుకున్నారా? కనీసం వయసులో పెద్దవాళ్ళ జ్ఞానం కూడా లేదు.